Hi hello welcome to Deepu's diary. So ముందుగా నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. ఒక ప్యాన్ తీసుకుని నెయ్యి అనేది యాడ్ చేసుకొని ఒక మూడు నాలుగు చెంచా పెద్ద చెంచాలే పడతాయండి. ఒక కప్పు గోధుమ పిండి కూడా వేసుకుని చక్కగా వేపుకోవాలి. సో మీరు ఆయిల్తో కూడా ట్రై చేయొచ్చు, అదే టేస్ట్ ఉంటుంది. నెయ్యి అంటే ఇంకొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మీరు ఆయిల్ తీసుకున్నా పర్వాలేదండి. సో ఇది మనకి ఎలా వేగాలంటే చక్కగా పొడి పొడిలాడిపోతూ బ్రౌన్గా అయ్యే వరకు, కొంచెం డార్క్ కలర్ వచ్చే వరకు గోధుమ పిండిని చక్కగా వేపుకోవాలి. సో నెయ్యి సరిపోతే మనం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మీరు నెయ్యి బదులు నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. రెండు కలిపి యాడ్ చేసినా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లోనే వేపుకోవాలండి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మనకి అరోమా కూడా వచ్చేస్తుందండి. సో ఆ తర్వాత ఒక పక్కన పంచదార పాకం లాగా పెట్టుకోవాలి. పాకం కూడా కాదండి, ఒక పొంగు వస్తే సరిపోతుంది. దానికి లెక్క ఏంటంటే ఒక ఒక కప్పు పంచదారకి రెండు కప్పులు నీళ్ళు పోసుకుని ఇంకొన్ని ఇలా మరగాలన్నమాట. అందులో నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. సో అది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు కట్టుకోకుండా ఉండాలంటే మనం మామూలు గరిటె కంటే విస్కర్ తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఆమ్లెట్ కొడతాం కదండి విస్కర్, అలాంటివి తీసుకుంటే ఉండలు లేకుండా చక్కగా హల్వా వదులుకుంటూ మనం నెయ్యి కానీ నూనె పోస్తూ పోస్తూ ఉంటే వదిలేస్తుంది. ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని చక్కగా కింద నేను చూపించిన విధంగా జీడిపప్పులు యాడ్ చేసుకుంటే మనకి డిమోల్డ్ చేసినప్పుడు పైకి వస్తాయి అన్నమాట. సో పక్కకి చక్కగా పైన అంతా మనం నున్నగా పరిచేసుకుందాము. గరిటెతోనే నున్నగా ఇలా సాఫ్ట్గా అద్దేసుకున్నాక బాగా చల్లారినాక డిమోల్డ్ చేసుకుని కట్ చేసుకుని చక్కగా తినేసేయచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది, వెన్నలాగా కరిగిపోతుందండి, ఎంత బాగుంటుంది. పెద్దవాళ్ళు కూడా తినచ్చు. గోధుమ పిండి కదా, మీరు బెల్లంతో కూడా ట్రై చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.